నేనైతే చేయడానికి రెడీ. నాకైతే ఇంకా ప్రశాంతంగా మరుగై అంట్ల దగ్గర కూర్చొని అవి తోముకోవడం ఇంకా మంచిది అనిపిస్తుంది. కాదు మళ్ళీ మీరు చూస్తే పాస్టర్ గారు ఏంటి పని చేస్తున్నారు అనుకుంటారండి. అయినా నేను అప్పుడప్పుడు చేస్తానే ఉంటా. నాకెందుకండి సిగ్గు, నేను దేవుని పనివాడను కదా. కాళ్ళు కడగడానికైనా కన్నీరు తొడవడానికైనా రెండింటికి ఉపయోగపడుతుందని ఏర్పాటు చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాడు నా తండ్రి నన్ను. నాకెందుకు? మీరు కూడా ఆ సామర్థ్యం ఉంది చేయగలుగుతానంటే చూడండి. అయిపోయాక పిలుపునిచ్చి పాపం అందరికీ కాస్త రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. చేసేది లేక పాపం గిన్నె తీసుకొస్తుంటే ఒక ఆమంట, ఏంది సాంబార్ అయిపోయి వెళ్ళిపోతున్నావు, పాపం వాళ్ళ బాధ మీకేం తెలుస్తుంది, తోడేది వేడి వేడిగా ఉంటుంది చేతిలో, వంపితే గబక్కన మీ చేతుల్లో ఏడబడితే మీకే ఒంట్లో ఏడబడుతుంది అని వాళ్ళు భయపడి వెళ్ళిపోతారు. ఒకరేమో ఆడ కడిగేసి ఆడ పడేస్తే అవి తోమడానికి పాపం వాళ్ళకేమో చాలా సమయం తీసుకుంటుంది. వండడానికి ఎండాకాలంలో వంట దగ్గరికి వెళ్తే వండేటప్పుడు గబక్కన తీసినప్పుడు చేతులు ఎన్నిసార్లు కాలుతున్నాయో. అందుకే నేను ఒక ఆలోచనకు వచ్చా, తమ్ముళ్ళు మీరు సహకరిస్తే మనం వండుదాం, రేపటి నుంచి కొంచెం రెస్ట్ ఇద్దాం, తిని వెళ్ళే వాళ్ళకి కూడా కొంచెం అవగాహన కల్పిద్దాం. ఆది అపోస్తల కాలంలో అపోస్తల కార్యములు 6వ అధ్యాయంలో ఎవరు చేశారు దేవుని పని, ఎవరు చేశారు దేవుని కొరకు ప్రయాస, ఒక్కసారి తీసి తర్వాత రాసుకొని చదువుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. నిన్న కూడా అందుకే ఇక్కడ వంట వండాం, ఉల్లిపాయలు గోంగూర, ఉల్లిపాయలు కోసి గోంగూర అవన్నీ తరిమి రెడీ చేస్తే రాజేష్ మన పౌలు వచ్చారు, పాపం గంటి తిప్పారు, బసవా ఇల్లు వచ్చారు, ఇల్లు పొయ్యి కింద నిప్పు పెట్టారు. మంచిగా శుభ్రంగా దేవుని కృపను బట్టి ఒక 150 మందికి వండి పెట్టాం నిన్న.